హాయ్ అండి. ముందుగా ఈ వీడియోలో గుడ్లు, ఎండు చేప, వంకాయ కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. అట్లా కావలసిన పదార్థాలు: రెండు గుడ్లు అండి, నాలుగు ఎండు చేప ముక్కలు, కొంచెం కొత్తిమీర, రో టమాటా, పెద్ద టమాటా, రెండు ఉల్లిపాయలు, కొన్ని వంకాయ ముక్కలండి. పావు కేజీ వంకాయ ముక్కలు తీసుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ వేస్తున్నానండి గుడ్లు ఫ్రై చేసుకోవడానికి. ఈ గుడ్లు కొంచెం లైట్గా ఫ్రై అయితే బాగుంటుంది. ఈ ఫ్రై అయిన గుడ్లు ప్లేట్లోకి పక్కకు తీసుకొని ఈ ఆయిల్లోనే ఎండు చేప కూడా వేసి ఫ్రై చేస్తానండి. గుడ్లు బాగా ఫ్రై అయిపోయి తీసేస్తున్నాను. ఇప్పుడు ఎండు చేప ముక్కలు వేస్తున్నానండి. ఇవి కూడా దోరగా ఫ్రై అవ్వాలా. ఈ ఎండు చేప, వంకాయ, గుడ్లు కర్రీ చాలా బాగుంటుందండి. ఈ కర్రీ రోటీలోకి బాగుంటుంది, చపాతీలోకి బాగుంటుందండి, రైస్లోకి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఈ చేప ముక్కలు కూడా ఫ్రై అయిపోయినాయండి, తీసేసుకుంటున్నాను నేను. ఇప్పుడు మళ్ళీ ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర వేసి ఫ్రై చేస్తున్నానండి. కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత టమాటా ముక్కలు కూడా వేస్తానండి. టమాటాలు వేస్తున్నాను. ఒక టమాటా, పెద్ద టమాటా, ఉల్లిపాయలు రెండు ఉల్లిపాయలు అండి, మీడియం సైజులో. ఇప్పుడు ఇవి బాగా మగ్గిపోయి ఇందులో చిన్న గరం మసాలా వేసాను. ఇవి బాగా ఫ్రై అయ్యేదాకా ఫ్రై చేసుకొని వంకాయ ముక్కలు వేస్తున్నానండి. ఈ వంకాయ ముక్కలు కూడా కొంచెం ఫ్రై చేసుకోవాలా. ముందుగా కట్ చేసి ఉంచుకున్న వంకాయ ముక్కలు కూడా వేసానండి. కొంచెం ఉప్పు వేసాను. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది అనేసి. ఇప్పుడు చేప ముక్కలు ఫ్రై చేసి ఉంచుకున్న చేప ముక్కలు వేసానండి. అవి ఒక కలిపి కలిపి గుడ్లు కూడా వేస్తున్నానండి. గుడ్లు వేసిన తర్వాత మూత తీసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని టేస్ట్కి తగ్గ కారం వేసుకోవాలండి. నేను చిన్న స్పూన్తో రెండు స్పూన్లకి వేసానండి. ఈ కారం మసాలా ఇవన్నీ బాగా పట్టేలా, మసాలా అంటే మసాలా పొడిమే వేసానండి నేను. ఇది బాగా కలుపుకున్న తర్వాత చిన్న గ్లాస్తో వాటర్ వేస్తున్నానండి. వాటర్ ఎక్కువ పట్టదు. ఈ వాటర్ వేసి ఒక రెండు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవడమేనండి. ఇది ఎంతో రుచికరమైన వంకాయ, ఎండు చేప, గుడ్లు కర్రీ రెడీ అయిపోతుందండి. గుమగుమలాడే కర్రీ రెడీ అయిపోయింది. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.